దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు తన దయగల రెక్కల కింద రాత్రంతయు మనల్ని భద్రపరిచి సజీవంగా లేపిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ నెలలో మన బిడ్డలు ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. ప్రియ బిడ్డలందరి కోసం ఎగ్జామ్స్లో దేవుడు వారికి తోడుగా ఉండులాగున మంచి ధైర్యాన్ని ఇచ్చి, చాలామంది పిరికితనంతో భయపడుతూ ఉంటారండి. దేవుడు వారికి ధైర్యాన్ని ఇచ్చేలాగున మంచి ఆరోగ్యం ఇచ్చి, సమయోచితమైన జ్ఞానం ఇచ్చి వారి ఎగ్జామ్స్లో దేవుడు భద్రపరిచి ఆయన ఉత్తీర్ణులగునాగున ప్రార్థన చేద్దాము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనసును ధైర్యము వహించి నిబ్బరముగా నుండుమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఈరోజు మనం చేయబోయే ప్రయత్నములన్నింటిలో కూడా మొదటిగా దేవుని సన్నిధిలో కనిపెట్టి మనం దేవుని యందు ధైర్యం వహించినట్లయితే మనం నిబ్బరము కలిగి ముందుకు సాగుతామండి. ఎలాంటి బాధలు మనలో ఉన్నను దేవునికి అప్పగించినప్పుడు మనం ధైర్యంగా ఉండగలుగుతామండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించి దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించులాగున మనలో ఉన్న పిరికితనాన్ని తీసివేసుకుని దేవుడు మనకి ధైర్యాన్ని నిబ్బరాన్ని అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, సింహాసనసీనుడవు నా తండ్రి, కృపగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు నా తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడవై ఉన్న నా దేవా, మీరు మాతో మాట్లాడమని కోరుచున్నాం. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఎంతోమందికి ఈ రోజు లేనప్పటికీ నా తండ్రి, మాకైతే సజీవులుగా లేపిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అనేక ప్రార్థనా విజ్ఞాపనలు ప్రతిరోజు నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా నా తండ్రి, మాకు నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించి ప్రార్థనలో నడిపింపును, శక్తిని, అనేక మంది కొరకు ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్నారు కదా నాయన. యెహోవా కొరకు కనిపెట్టువారులారా మీరందరూ మనసును ధైర్యము వహించి నిబ్బరంగా ఉండమంటున్నాము నా తండ్రి. నీ కొరకు కనిపెట్టే కృపను దయచేయండి నా తండ్రి. నాయన, మనసును ప్రభావ ఉన్న పిరికితనాన్ని తీసివేసి, అధైర్యమును తీసివేసి ధైర్యపరచువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. నాయన, ఏ సమస్య చేత ఏ బిడ్డలు ఏ యొక్క నా తండ్రి స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి నాయన, నీ మీద మేము ఆశ పెట్టుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. నీ దగ్గర కనిపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మేము ఎవరి మీద ఆశ పెట్టుకుంటున్నామో మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను దయచేయండి నాయన. నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు నరుల మీద ఆశ పెట్టుకునిచున్నారా లేదా దేవుని మీద ఆశ పెట్టుకునిచున్నారని నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేము మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని నాయన, నీ సన్నిధిలో కనిపెట్టుట మంచిదని, మాలో పిరికితనాన్ని తీసివేసి ధైర్యమును ఇస్తామని నీ సన్నిధిలో మేము విశ్వసిస్తున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోవాలి. నాడు దావీదు మహారాజు గారైతే నా తండ్రి నాయన ప్రభా, సౌలు నాయన తన మామగా నా తండ్రి, నేను సౌలుకు అల్లుడుగా వెళ్ళినట్లయితే నాయన అని ప్రభా ఆశపడ్డాడయ్యా. సౌలును నమ్ముకున్నాడయ్యా. సౌలుతో నాయన నేను అల్లుడుగా అయినట్లయితే నాయన ఈ రాజు నా తండ్రి రాజుగా నేను అవుతానేమో, లేకపోతే రాజుకు యొక్క అల్లుడును నేను అవుతానని ఆశపడి ఉన్నాడు. కానీ ప్రభా నా తండ్రి మీరు నా తండ్రి దావీదు గారి పట్ల ఉన్న ఉద్దేశాన్ని బట్టి నా తండ్రి నాయన నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి సౌలుకు నాయన అల్లుడుగా కాదు కానీ ఈ యొక్క రాజానికి రాజుగా నేను నియమిస్తానని నా తండ్రి నీవు నాయన మా పట్ల గొప్ప ఉద్దేశము కలిగి ఉన్న దేవుడు. అలాగా నా తండ్రి దావీదు గారి పట్ల నీ ఉద్దేశములు గొప్పవిగా ఉన్నవి నాయన. కానీ నాయన మేము నాయన నరుల మీద ఆశపడుచున్నామేమో, అవన్నీ వ్యర్థము. కానీ ప్రభా నీ మీద ఆశపడినప్పుడు మా స్థితిగతులు మార్చబడతాయి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడానికి స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన భయభక్తులు మాకు నేర్పించండి, విశ్వాసాన్ని కాపాడుకొనుట మాకు నేర్పించండి, గర్వముగా ప్రవర్తించుట నా తండ్రి మాకు నాయన నీకు ఆయాస్కరమైనది కదా ప్రభా. మాలో గర్వమైన నా అహంకారంతో కూడిన నా తండ్రి మాటలు కానీ నాయన మాలో ప్రవర్తన కానీ లేకుండానట్లు మమ్మల్ని సరిచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆనాడు ప్రభా నా తండ్రి నాయన ఇష్మాయేలు నాయన తన తండ్రి అయిన అబ్రహామును నమ్ముకున్నాడయ్యా. నా తండ్రి ఇష్మాయేలును నాయన హాగరును పంపించేటప్పుడు నా తండ్రి నాయన నా తండ్రి నాయన ఎంతో నాకు ఇస్తాడు నా తండ్రి గొప్ప నా తండ్రి నా నాయకుడుగా నా తండ్రి ఇక్కడ అనేక మందికి నా తండ్రి నాయనా నా తండ్రి నాయకుడుగా ఉండి నడిపిస్తున్నాడు. నా తండ్రి దగ్గర బోల్డు సంపద ఉంది, నాకు కూడా నా తండ్రి ఇస్తాడని ఆశ పెట్టుకుని ఉండొచ్చు. కానీ తండ్రి అయితే నాయన ఒక్క చిన్న నా తండ్రి నీటి బుడ్డను మాత్రమే నాయన నా తండ్రి నాయన ఇచ్చి ఉన్నాడు నా తండ్రి. ఆ నీటి బుడ్డను ప్రభా తీసుకొని ప్రభా నా తండ్రి అరణ్యములో వెళ్ళినప్పుడు ప్రభా తానిచ్చిన నా తండ్రి నీటి బుడ్డ 3 రోజులు మాత్రమే దప్పిక తీర్చుకొని ఉంది ప్రభా. హాగరు నా తండ్రి నాయనా నా తండ్రి సొమ్మసిల్లిన కుమారుని చూసి కన్నీరు విడిచినప్పుడు ప్రభా ఈ లోకంలో మనకు మన దేవుడైన అబ్రహాము నమ్మిన నీ అబ్రహామైన నీ తండ్రి నమ్మిన యొక్క దేవుడే దేవుడని ప్రభా నీ పాదాల దగ్గర గోజాడినప్పుడు ప్రభా నా తండ్రి ఇష్మాయేలును కూడా మొరపెట్టమన్నప్పుడు ఇష్మాయేలు యొక్క మొరను ఆలకించిన దేవుడు, అక్కడ నీటి బుగ్గను పుట్టించిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన. మేము కూడా నా తండ్రి మా తల్లిదండ్రుల మీద ఆశ పెట్టుకుంటున్నాము, నాకు కలిగిన భర్త మీద ఆశ పెట్టుకుంటున్నాము, మా బిడ్డల మీద ఆశ పెట్టుకుంటున్నామేమో, మా స్నేహితుల మీద ఆశ పెట్టుకుంటున్నామేమో, మాకేదో చేస్తారని మాకేదో ఇస్తారని నాయన, వీరి వల్ల ఏదో లాభం ఉంటుందని ప్రభా మేము మనుషుల మీద ఆశ పెట్టుకొనుచున్నామేమో ప్రభా. అవన్నీ వ్యర్థమే నా తండ్రి. తండ్రి అయినను నా తండ్రి మమ్మల్ని త్రోసివేయమేమో కానీ నాయన నువ్వు మమ్మల్ని త్రోసివేయని దేవుడు ప్రభా, మమ్మల్ని ప్రేమించి వాడవు నా తండ్రి. నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఇష్మాయేలు మొరను ఆలకించిన దేవుడు అక్కడ నీటి బుగ్గను పుట్టించి ఈనాటికి నా తండ్రి నాయన ఆ నీటి బుగ్గ అలాగే ఉన్నట్లుగా నా తండ్రి నాయన నీ యొక్క వాక్యలేఖన గ్రంథముల ద్వారా నా తండ్రి నాయన మేము తెలుసుకుంటున్నామయ్యా. నా తండ్రి నాయన, తండ్రి ఇచ్చే దాహము నా తండ్రి 3 రోజులే తీర్చును, కానీ నాయన నువ్వు ఏర్పాటు చేసిన నీటి బుగ్గలో నుంచి నీరు ఇప్పటికీ ఉబుకుచూ ఉన్నది నా తండ్రి. నీ యొక్క ప్రేమ అంత ఉన్నతమైనది ప్రభా, జ్ఞాపకము చేసుకోండి నాయన. నువ్వు చేసిన కార్యాలు అద్భుతములు ప్రభా, ఆశ్చర్యములు ప్రభా, మా ఎడల నాయన జరిగించుచున్న దేవుడు ప్రభా. మేము మనుషులను నమ్ముకోవద్దయ్యా నా తండ్రి, వారి మీద మేము ఆశ పెట్టుకోవద్దు ప్రభా నా తండ్రి. నీ మీద కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. మాలో పిరికితనాత్మను తీసివేయండి. సమస్య రాగానే కృంగిపోచున్నామయ్యా నా తండ్రి, బలహీనతలు రాగానే నెమ్మదిని కోల్పోచున్నామయ్యా. పిరికితనము నా తండ్రి మాలో ఏలుతుందేమో ప్రభా. నా ప్రతి విధమైన పిరికితన ఆత్మను తీసివేయండి. ఉదయకాలంలో ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి పిరికితన ఆత్మతో బాధపడుచున్నారు నాయన, వారి మనసులో నెమ్మది లేదు నాయన. మనుషుల మీద ఆశ కలిగి నా తండ్రి నాయన మనుషులు ఏదో చేస్తారని ఆశ పెట్టుకుని ఉన్నారేమో నా తండ్రి. నరులెవ్వరూ నా తండ్రి ఏమీ చేయలేరు, కానీ యెహోవా కొరకు కనిపెట్టినప్పుడు నాయన మీరు మా ఎడల కార్యములు జరిగిస్తానని వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మా తండ్రి మా పరిశుద్ధతను కాపాడుకొనుట మాకు నేర్పించమని కోరుచును. వేకుమునే లేచి నీ పాదాలు వెతికగల కృపను మాకు దయచేయగలిగిన దేవా నీకు వందనాలయ్యా. నా తండ్రి మేము నా తండ్రి ప్రతి సన్నిధిలో ప్రభా, ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన మొదటిగా నాయన ఏకీభవించిన తండ్రి నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా ఈ రోజంతయు మాకు తోడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, మా పక్షాన కార్యాలు జరిగించేవాడుగా, మాలో ధైర్యాన్ని నింపేవాడుగా, మా తండ్రి మా చేయి పట్టి నన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయండి. ఈరోజు ఎంతమంది బిడ్డలు బలహీనతతో బాధపడుచు హాస్పిటల్కు వెళ్ళుచున్నారో ప్రభా, డాక్టర్కి సంయోచితమైన జ్ఞానమునిచ్చి వారికి తగిన మెడిసిన్స్ రాయటకు సహాయం దయచేయండి ప్రభా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో కొట్టబడుచున్నారయ్యా. బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్, గుండె బలహీనతలు ప్రభా నా తండ్రి, కీళ్ల నొప్పులతో ప్రభా, నరాల బలహీనతతో ప్రభా నా తండ్రి, రకరకాల వ్యాధులతో బాధపడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. వందనాలు నాయన. నీ గాయమైన హస్తాల చేతను మమ్మల్ని మరుగుపరిచి స్వస్థతను అనుగ్రహించగల దేవా నీకు వందనాలు. ఈ నెలలో రాయబోచున్న ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారిలో ఈరోజు పిరికితల ఆత్మతో బాధపడుచున్నారేమో, ఎగ్జామ్స్ ఎలా రాయాలని భయాందోళన చెందుతున్నారేమో, లేకపోతే నా ఫ్రెండ్స్ నాకు సహాయంగా ఉంటారని ఆశపడుచున్నారేమో. కానీ ప్రభా ఈ లోకంలో ఎవ్వరును నా తండ్రి నాయన మాకేమీ చేయలేరు. కానీ నమ్మించి మోసం చేసేవారు ఈ లోకంలో ఉన్నారు, కానీ మాకు సహాయం చేయువారు ఎవరునూ లేరయ్యా. నా తండ్రి ప్రియ బిడ్డలు నీ మీద కనిపెట్టుట మాకు వారికి నేర్పించండి అయ్యా. నా తండ్రి నీ దగ్గర కనిపెట్టినప్పుడు నాయన నాయన ప్రభా వారి మనసును నా తండ్రి నిబ్బరముగా ధైర్యపరచువాడు నీవే ఉన్నావు ప్రభా. సమయోచితమైన ఆలోచన జ్ఞానమును నాయన వారికి అనుగ్రహించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. వారికి మంచి ఆరోగ్యములు దయచేయి. ఎండదినాలు ఏ బలహీనతలు వారి దరిచేరకుండానట్లు నాయన వారి చుట్టూని దయగల రెక్కల కింద కంచి వేయమని కోరుచున్నాము. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం నా తండ్రి నాయన సిద్ధపడుచున్నారయ్యా. నా తండ్రి నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారు. మా ప్రియ బిడ్డలు ఎంతో మంది నాయన వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి. ప్రమోషన్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారయ్యా. ఉద్యోగాల కోసం, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా. నా తండ్రి ప్రతి ఒక్కరి బిడ్డల పక్షాన కార్యములు చేయండి నాయన. గర్భఫలము కోసం ఎదురు చూస్తున్నారయ్యా. గర్భఫలము యెహోవా ఇచ్చే బహుమానం వారి జీవితంలో పొందుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రతి విధమైన అవసరతను క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున మీరు ప్రతి ఒక్క అవసరమును తీర్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురన్నావు ప్రభా. మేలుకొన్న వెంటనే నీ పాదాల దగ్గర వెతికినప్పుడు ప్రభా మాకు కాపుదలుంటదయ్యా, మాకు భద్రత ఉంటుందయ్యా, మాకు క్షేమము ఉంటుందయ్యా. నా తండ్రి మమ్మల్ని పోషించేవాడవయ్యా, మాలో ధైర్యాన్ని నింపేవాడయ్యా. అపవాది చేతిలో అప్పగింపకుండానట్లు చిక్కుముడులను విప్పి మమ్మల్ని భద్రపరచగల తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. బలముతో ఉదయించు సూర్యుని వలె ప్రకాశించబడి బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. ఈరోజు మా తండ్రి నీ మీద మేము ఆశ పెట్టుకొనుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం నాయన. భీతి చెందకుండునట్లు ప్రభా నా తండ్రి నాయన మా మొర్ర ఆలకించమని కోరుచున్నాం. మాలో భయాన్ని తీసివేయండి నా తండ్రి నాయనా. నా తండ్రి కృపను మాకు చూపించమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పదని ప్రభా. నాయన నరుల ఎదుట నిన్ను ఆశ్రయించి వారు నిమిత్తము నా తండ్రి నీవు సిద్ధపరిచిన మేలులు ఎంతో గొప్పవి కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కొరకు నువ్వు ఎంతో మేలులు సిద్ధపరిచి ఉన్నావయ్యా. మా పట్ల నీ ప్రణాళికలుగా వేరేగా ఉన్నాయి నా తండ్రి. మా పట్ల నీ చిత్తం ఏమై ఉన్నదో దాన్ని గ్రహించుకొని ప్రభా నీ చిత్తానుసారమైన జీవితంలో మేము నడుచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. ఈ ఉదయకాలము మమ్మల్ని దర్శించండి అయ్యా. శ్రమలో ఉన్న వారికి విడుదల దయచేయండి అయ్యా. బాధలో ఉన్న వారికి నెమ్మదిని దయచేయండి నాయన. కుటుంబంలో దుఃఖముతో వ్యాధులతో ఉన్నవారు ఉన్నారయ్యా నా తండ్రి. బిడ్డలను పోగొట్టుకున్న వారికి ఆదరణ దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న బుద్ధియు జ్ఞానము నా తండ్రి సర్వ సంపదలు నీ వశమైనట్టు జ్ఞానముతో నింపండి అయ్యా. నా తండ్రి నాయనా నీకే స్తోత్రములు స్తోత్రములు నాయన. భక్తిహీనుల వలె నా తండ్రి మేము ఉండునట్లు యెహోవా యందు నమ్మికించి కృపను ఆవరించు వారి వలె ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా వాక్యం అర్థమైనది కదా ప్రభా. నాయన ఆయన చేయునదంతయు నమ్మకమైనదని ప్రభా తెలుసుకునే వారిగా ఉండే కృపను దయచేయండి నా తండ్రి. నాయనా నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు నిత్యము నీ సన్నిధిలో నా తండ్రి కీర్తనలు మా నోట ఉండులాగున సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా పక్షాన తండ్రి యుద్ధము చేయువాడు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి నీ సన్నిధిలో మేము విచారణ చేయువారి వలె నా తండ్రి ఉన్నప్పుడు మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు ప్రభా. భయములన్నిటిలో నుండి నాయన నన్ను తప్పించదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆనాడు ప్రభా దావీదు నీ సన్నిధిలో ఆశ పెట్టుకున్నాడు, కానీ నాయన దావీదు పట్ల నీ యొక్క ప్రణాళిక వేరుగా ఉంది నా తండ్రి. నాయన ఇష్మాయేలు తండ్రి మీద ఆశ పెట్టుకున్నాడయ్యా, కానీ నా తండ్రి ఇష్మాయేలు పక్షాన నా తండ్రి నీ యొక్క ప్రణాళిక వేరుగా ఉంది నాయన. యాకోబు నా తండ్రి తన తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు ఒక చేతికర్రనిచ్చి వెళ్ళమన్నప్పుడు ప్రభా, ఒక్క చేతికర్రతో వెళ్ళినప్పుడు ప్రభా నా తండ్రి తన మామ మీద ఆశ పెట్టుకున్నాడు లాబాను నా తండ్రి. నాయన మోసం చేసి ఇద్దరు కుమార్తెలకు ఇచ్చి వివాహం చేసి నాయన తన జీతమును తగ్గించినప్పటికీ నా తండ్రి ఎన్నో సంవత్సరములు బానిసగా చూసినప్పుడు ప్రభా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి యాకోబు నా తండ్రి నీ పాదాల దగ్గర పట్టుకున్నాడయ్యా. నీ పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభా యాకోబుని ఇజ్రాయేలుగా మార్చిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఒక్క చేతి కర్రతో వెళ్ళిన నా తండ్రి యాకోబును బహు సైన్యముగా నా తండ్రి నువ్వు ఆశీర్వదించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. మేము ఈ లోకంలో మేము ఆశ పెట్టుకున్న వారు ఎవరునూ లేరు, కానీ నీ దగ్గర నీ పాదాల దగ్గర కనిపెట్టి నీ మీద ఆశపడి వారి వలె మా జీవితాలను మార్చమని కోరుచున్నామయ్యా. మా ప్రతి పరిస్థితిని జ్ఞాపకం చేసుకో. ఈరోజు వ్యాపారానికి వెళ్ళిన బిడ్డలను దీవించండి, వారి వ్యాపారంలో తోడుగా ఉండండి, ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. ఉద్యోగములు వెళ్ళిన బిడ్డలకు, స్కూల్స్ కాలేజెస్కి వెళ్ళిన బిడ్డలకు నా తండ్రి ఈరోజు ప్రతి ఒక్క బిడ్డలు ఏ మార్గం గుండా వెళ్ళుచున్నారో ఆ మార్గాలన్నిటిని నా తండ్రి విశాలపరిచి ఏ కీడు పొంచి ఉన్నను ఆ కీడంతటిని మీరే తప్పించినాగున సహాయం అనుగ్రహించి ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న దీనురాలైన నా ప్రార్థన నీ పాదాల సన్నిధి చేర్చుకొని జవాబునిస్తారని నమ్ముచు ప్రభా మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.